నువ్వు అనుకుంటున్నావా? నేను ముసలిదాన్ని, నా ప్రార్థన దేవుడు వింటాడా అనుకుంటున్నావా? నేను ఇంట్లో ఒక్కదాన్ని ప్రార్థన చేసుకున్నాను, దేవుడు నా ప్రార్థన వింటాడు అనుకుంటున్నావా? మేము ఏదో సింగిల్ ఫ్యామిలీ, మా ప్రార్థనలు దేవుడు వింటాడు అనుకుంటున్నావా? మీరు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ప్రభునందు మీరు పడుతున్న ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్య అభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులై ఉండి ప్రార్థన చేయండి. గట్టిగా చెప్పండి. ఎప్పటికీ ఆసక్తి, ఆశ చంపుకోవద్దు. మీరు మీలో ఆశను చంపబాకండి. మోకాళ్ళు వంచే జీవితం రానివ్వండి, కన్నీరు గార్చే జీవితం రానివ్వండి. దేవుడు మీ యందున్నాడు. ఈరోజు ప్రార్థన వ్యర్థమవుతాయా? వ్యర్థమవుతాయా చెప్పండి? వ్యర్థం కావు. ఎట్టి పరిస్థితుల్లో వ్యర్థం కావు. నువ్వు కార్చే ప్రతి కన్నీటి బొట్టుకు, మోకాళ్ళు వంచే ప్రతి దానికి అనేక మంది సౌలులు ఈ ప్రాంతాల్లో లేచుదురుగాక. అనేక మంది సౌలు లేచుదురుగాక. కఠినంగా ఉంటారు, తాగుబోతు "ఏయ్, అబ్బా" అంటారు. అట్టాటోళ్ళు కూడా వస్తారు.